సిగ్నేచరు ಎಲ್ಲರೂ ಕನ್ನಡ ಜನತೆಗೆ నమస్కార. ఇసుకేస్తే రాళ్ళంత జనం, నేలైనిందా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు ఇక్కడికి విచ్చేసి అభిమానపు కట్టలను తెంచుకుని వర్షానికి తడిచిన బురదను కూడా లెక్క చేయకుండా గట్టులను దాటుకుని పడి లేచి ఇక్కడికి విచ్చేసిన మొత్తం చింతామణి చింతామణియే కాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో నుంచి విచ్చేసిన నా తమ్ముడు శివన్న, అలాగే నా అభిమానులందరికీ, అలాగే ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రేక్షకులు, కన్నడ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికి నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించి చూపించిన యుగ పురుషుడు, కారణ జన్ముడు, నాకు తండ్రే కదా నా గురువు, నా దైవం అయిన మా నాన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళాప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటూ, అలాగే తెలుగుదేలయ్యన్న దేశంబు తెలుగు నేను తెలుగు వల్లబుండ తెలుగు ఒకండ ఎల్లని రూపులు కొలుగు పెరిగితే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్న ఆ శ్రీకృష్ణదేవరాయలు నేలకి దిగి వచ్చాడా అన్నట్టు ఆ పాత్రలు పోషించి తెలుగు
Puneeth about Puneeth Yashwin.
తమ్ముడు Puneeth,
Power star Puneeth Rajkumar ಅವ್ರಿಗೆ ಜೈ ಅಪ್ಪು, ಜೈ Appu. We love you Appu, we miss you sir. ಇದೇ ಖುಷಿಯಲ್ಲಿ ತಾಂಡವಂ ಪರ್ಫಾರ್ಮೆನ್ಸ್ ಇದೆ ನಿಮ್ ಮುಂದೆ. ತಾಂಡವಂ ಪರ್ಫಾರ್ಮೆನ್ಸ್ ಆದ್ಮೇಲೆ ನಮ್ಮ ಬಾಲಯ್ಯ ಬಾಬು ಮಾತಾಡ್ತಾರೆ.
yeah we love you Appu, we miss you. అలాగే మా అంటే మేమంతా ఆ భగవంతుడు కలిపాడు మమ్మల్ని, ఇది యాదృచ్ఛికమో లేకపోతే కాకతాళీయమో. అటు నాన్నగారు కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు, వాళ్ళు చెయ్యని పాత్ర లేదు. అటువంటి ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న తమ్ముడు శివన్నకి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఆయనకి నా ఆశ నా ఆశీర్వాదాలు.
వాగర్త సంపర్తో వాగర్త పతిపతే జగతో పితర వందే భారతీ పరమేశ్వరం. నా గాయత్ర పరమంత్ర నమాతు పరదేవత నాహరే పరతస్త్రత నానుతాత్ పాతకం పరం యస్మా పార్థివత ప్రాదుర్భూతన భక్తి గురుణ సంతుర్ మాంసే శాస్త్రం తస్మై సర్వజ్ఞమూర్తి పిత్రే. సో ఈ అఖండ తాండవం పొద్దున వర్షం సూచన లేదు అసలు వెదర్ ఫోర్కాస్ట్లో. మేము బయలుదేరాము అక్కడి నుంచి, హోటల్ నుంచి. కుంభవృష్టి, పెద్ద వర్షం పడింది. దారిలో మళ్ళీ రోడ్లంతా పొడి పొడిగా ఉన్నాయి. మళ్ళీ వెన్యూకి రాగానే మళ్ళీ వర్షం కురిసింది. మళ్ళీ మేము స్టేజ్ మీదకి రాగానే మొత్తం వర్షం ఆగిపోయింది. ఏమంటారు దీన్ని? అంటే నాన్నగారు కన్నడ రాజ్కుమార్ గారు, కంఠీరవ రాజ్కుమార్ గారు నటిస్తుంటే, పౌరాణికలు నటిస్తుంటే, మరి నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకునే జానపదాలు జావలీలు పాడాయి. అలాగే సాంఘికాలు సామజ వరగమనాలు అయ్యాయి. పద్యం నాటు కట్టింది, పద్యం పదునెక్కింది, పాట నాటు కట్టింది. అలాగా ఈరోజు ఆ వరుణదేవుడు కూడా, ప్రకృతి కూడా ఈ యొక్క మా కలయికను, ఈ యొక్క సినిమా ఫంక్షన్ ఇక్కడ జరుపుకోవడం. సో మనం ఉంటాం షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ అని. సో అలా ప్రకృతి కూడా ఈనాడు ఇంత పులకరించి మనందరితో సహకరించినందుకు పోలీస్ శాఖ వారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఒక్కటి కూడా ఎంత జనం వచ్చినా ఏది ఒక్కటి కూడా ఇబ్బంది మీకు కానీ మాకు కానీ ఎవరికి కలగనుకుండా ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు పోలీస్ శాఖ వారికి నేను అంటాను. అంటే నేను కేవలం ఒక నటుడినే కాదు, మీకు తెలుసు, హిందూపురం మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచాను. నా హిందూపురం ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే Basavatarakam Indo American Cancer Hospital Research ఇన్స్టిట్యూట్కి పదిహేను సంవత్సరాలుగా చైర్మన్గా ఉంటూ మరి అందరూ కూడా ఎంతో ఖర్చుతో కూడిన వైద్యానికి అతి తక్కువ వైద్యాన్ని అతి తక్కువ ధరలకు వాళ్ళకి చికిత్స అందించడం అయితేనేమి, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతున్నందుకు మరి ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన అఖండ సినిమా విడుదల కాబోతుంది. అఖండ ఇది కేవలం ఒక తెలుగు సినిమా కాదు, ఒక కన్నడ సినిమా కాదు, ఇది పాన్ ఇండియా సినిమా. అంటే first certified pan India film, first certified. దీంట్లో ముందుగా మేము చూ బాబా వన్ మినిట్. మేము అఖండ ఒకటి తీసాము. పాండమిక్ అప్పుడు బాగా కోవిడ్ ఉధృతంగా ఉన్న టైంలో అందరు భయపడుతుంటే సినిమాలు రిలీజ్ చేయడానికి జనం వస్తారా రారా థియేటర్కి, చూస్తారా లేదా అన్న తరుణంలో ఆ సినిమాని విడుదల చేయడం అయింది. మొట్టమొదటి భారతీయ చలనచిత్రం రిలీజ్ అయింది. ఆ తర్వాత మిగతా సినిమాలన్నీ రిలీజ్ అయినాయి. ఆ సినిమాలో మనం చూపించింది ఏంటి? పిల్లల జోలికి కానీ, ప్రకృతి జోలికి కానీ, ధర్మం జోలికి కానీ వస్తే భగవంతుడు మనిషిలోకి ఆవహిస్తాడని. ఈ సినిమాలో మీరు రేపు చూడబోతున్నారు ఏంటంటే, ముఖ్యంగా సనాతన హైందవ ధర్మం, యువత, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి అయిన యువత, మీరందరూ కూడా పెడదారిలో కాకుండా మంచి దారిలో నడవడానికి నా ప్రతి సినిమాలో ఏదో ఒక సందేశం ఉంటుంది. అటువంటిదే ఈ అఖండ తాండవం. రేపు చూస్తారు సినిమా ఎంత అద్భుతంగా. ఒక్కొక్కళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు. మా డైరెక్టర్ గారు ఉన్నారు, boyapati srinu గారు. మేము చేసిన నాలుగో సినిమా, మొదటి సింహ, దాని తర్వాత లెజెండ్, దాని తర్వాత అఖండ వన్, ఇప్పుడు అఖండ తాండవం. ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పాత్రలో ఎలా జీవించి ఎంత బాగా ఆ పాత్రలకు మరి పరకాయ ప్రవేశం చేసి అణు అణువులో ఆ పాత్ర నింపుకుని ఎలా పాత్రలకి న్యాయం చేశారో మీరే చూస్తారు రేపు సినిమాల్లో. అంత క్రెడిట్ నేను అంటే నా గురించి ఈ సినిమా గురించి చెప్పాలంటే నేను ఏ పాత్ర చేసినా కూడా ఆ పాత్ర నాలో ఆవహిస్తుంది. అలాగే ఈ సినిమాలో ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మన సనాతన హైందవ ధర్మం మన యొక్క సమాజం యొక్క మూలాలు, మన దేశపు మూలాలు. అంటే ముందుగా అసలు సచ్ ధర్మంగా ఎలా బతకాలి, ఎలా జీవించాలి, అలాగే సత్యం కోసం పోరాడాలి, అలాగే అన్యాయం ముందు తల వంచకూడదు అని అన్నది మన సనాతన హైందవ ధర్మం. ఎంతోమంది చూస్తారు సినిమా ఎంత బాగా తీశారు మా నిర్మాత గోపి గారు. ఎంతో నమ్మకంతో ఏం చెప్పినా మీరు వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ షూట్ చేయాలన్నా ఆయనకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక తమన్ గారి గురించి చెప్పక్కర్లేదు, బాక్సులు అప్పుడే బద్దలైనవి. ఏది రికార్డ్ బాక్స్ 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 కాదు, థియేటర్లో సబ్బూఫర్లు పేలిపోయినాయి.